అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్ఠ మహోత్సవంలో భాగంగా నెల్లూరు జిల్లా నారాయణపేటలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో నగర సంకీర్తనలు చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామ పురవీధుల్లో దేవేరులను ఊరేగించారు.
జయ రామ జయ జయ
రామ జయ జయ రామ
రామ జయ రామ జయ జయ రామ
జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ
శ్రీరామ జయ రామ
జయ జయ రామ
శ్రీరామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ
శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ జయ రామ
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జయ జయ రామ
జానకి
శ్రీరామ జయ రామ జయ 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 రామ జయ జయ రామ
రామ జయ జయ రామ
జయ జయ రామ
జయ జానకి రామ
జయ జయ రామ
జానకి రామ
జయ జయ రామ
జానకి రామ
పావన నామ పావన నామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ జయ జయ సీతారామ జై జై శ్రీరామ జై జై సీతారామ జై జై
శ్రీరామ జై జై సీతారామ జై జై
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ ఓం జయ జయ రామ ఓం జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. సీతమ్మ తల్లికి, భగవానుకు, కోటి మహానుభావులకు, రామభక్తులకు, అందరికీ మహాదేవ.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, మీరు కూడా పలకండి.
జై జయ రామ్, జై శ్రీరామ్.
రోజు మన భారతదేశంలో 500 సంవత్సరాలుగా హిందువులు చూస్తున్నటువంటి మహా కోరిక తీరింది. ఈ కోరికను మన నిజాయితీపరుడు మోడీ గారు ఈ కార్యక్రమానికి పూనుకుని ఇంత దేదీప్యమానంగా భారతదేశం అంతటా అందరినీ ఎక్కడ శ్రీరామ దేవాలయం ఉన్నా, శ్రీరాముడి పటం ఉన్నా 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల నుంచి 12:29 నిమిషాలకి ఈ బాలరాముని ప్రతిష్ట. ఈ ప్రతిష్ట టైంలో యావన్ మంది దేశ ప్రజలు శ్రీరామ జై రామ జై జై రామ అని అందరూ శాఖలుగా విడిపోయి గ్రామాలన్నీ తిరిగి ప్రతి ఇంటికి అక్షంతలు పంచి 12:29 దాకా ఈ కార్యక్రమం అయిపోయినంత వరకు ఆ శ్రీరాముని జయరాముని జై జయరామని ఆ 29 నిమిషాలు తలుచుకోమని చెప్పినాడు. దాని ప్రకారం ఈరోజు మా నారాయణరెడ్డిపేట 1వ డివిజన్ ఉన్నటువంటి సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో
11 గంటల నుంచి
గ్రామస్తులందరూ కలుసుకుని ఈరోజు ఉదయాన్నే 7 గంటలకి నగర సంకీర్తన దేదీప్యమాన్యంగా చేసినారు. ఆ తరువాత
11 గంటల నుంచి
11:30 నుంచి గ్రామంలో ఉన్న భక్తులందరూ దేవస్థానానికి చేరుకుని 12 గంటల దాకా భజన చేసి 12 నుంచి 12:29 నిమిషాల దాకా మోడీ గారు చెప్పినట్టు మన దేవస్థానంలో శ్రీరామ జై రామ జై జై రామ అని అందరం కూడా ఆ నామం స్మరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా సాగించారు.
నామాలు
అందుకు మా గ్రామస్తులందరికీ కూడా మన దేవస్థానం చైర్మన్గా నా హృదయపూర్వక నమస్కారం చేసుకుంటున్నా. ఆ తదుపరి మన గ్రామంలో దేవస్థానం స్థలంలో కట్టుకో ఉన్న కమ్యూనిటీ హాల్ నందు భోజన సౌకర్యాలు ఏర్పరిచి వచ్చిన వారందరికీ కూడా ఈ భోజన సౌకర్యం కల్పించి అందరూ కూడా ఒకరికొకరు సహాయం చేసుకుని
సంతృప్తిగా సంతృప్తి సంతృప్తి
గొడవ రాకుండా ఆడ మగ కలిసి ఎవరి పాటికి వారు విడివిడిగా భోంచేసి సంతృప్తిగా ఈరోజు మా దేవస్థానం నుంచి మా గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని
జయప్రదం చేశారు.
దానికోసం మా గ్రామస్తులకి ఈ దేవస్థానం నిర్మించుటకు సహాయం చేసినటువంటి ఎంతోమంది రాజకీయ నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామచంద్రుని జన్మస్థలమైనటువంటి ప్రాంతంలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా దేశమంతా పండగ వాతావరణం నెలకొంది. అదే అటువంటి పండగ వాతావరణమే మా నారాయణపేట గ్రామంలో కూడా నెలకొని ఉదయం 7 గంటల నుంచి అద్భుతంగా నగర సంకీర్తన జరిగింది. గ్రామ గ్రామం తరలి వచ్చారు నగర సంకీర్తనలో. ప్రతి ఇంటిపైన కూడా కాషాయ ధ్వజం, ఆ సీతారాముల వారి యొక్క ధ్వజాన్ని ఎగరవేశారు. తదనంతరం శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం ఉన్నటువంటి నారాయణపేట గ్రామంలోనికి మా చైర్మన్ లక్షారెడ్డి వారి యొక్క ఆధ్వర్యంలో అందరూ కలిసి ఇక్కడ భజన కార్యక్రమం నిర్విఘ్నంగా అద్భుతంగా ఆ విగ్రహ ప్రతిష్ఠ జరిగేంతవరకు కూడా చాలా చక్కగా నిర్వహించారు. దేశమంతా పండగ జరిగింది. మా నారాయణపేట కూడా బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా ఆ భవ్యమైనటువంటి రామనామ సంకీర్తనలో వాళ్ళు మునిగి ఆ స్వామి యొక్క కృపకు పాత్రలయ్యారు. అదేవిధంగా అన్నదానం జరిగింది. ఆ అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.